కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
టైటిల్ చూసారుగా, జగన్ 1.0కి జగన్ 2.0కి తేడా ఏంటి అని. ఆ తేడాలు ఏంటో చూసే ముందు నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతా. ఆ ప్రశ్నకి ఆన్సర్గా 4 ఆప్షన్స్ ఇస్తా. ఆప్షన్స్లో మీకు ఏది కరెక్ట్ అనిపిస్తే అది మీ ఆన్సర్గా కామెంట్ చేయండి. ఒకవేళ నేను ఇచ్చిన ఆప్షన్స్లో మీ ఆన్సర్ లేకపోతే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. ప్రశ్న ఏంటి అంటే, జగన్ 1.0కి జగన్ 2.0కి తేడా ఉందా? ఆప్షన్ ఏ ఉంది, ఆప్షన్ బి లేదు, ఆప్షన్ సి ఇప్పుడే చెప్పలేం, ఆప్షన్ డి పైవేవి కావు. అయితే ఈ వీడియో చూసిన తర్వాత YSRCP వాళ్ళు కూడా తప్పకుండా కామెంట్లు అయితే పెడతారు, ఎలాగా బండ బూతులతో. సో మీరు కూడా నాకు సపోర్ట్ చేయడానికి రెడీగా ఉండండి. సరే అయితే ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. అయితే యూట్యూబ్లో కొన్ని వీడియోస్ చూసి కొన్ని మీటింగ్స్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినవి బేస్ చేసుకొని మాత్రమే ఈ వీడియో చేయడం జరిగింది. సరే అయితే డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. జగన్ 1.0కి జగన్ 2.0కి ఉన్న తేడా ఏంటి అనేది ఒకసారి చూద్దాం. మొదటి పాయింట్, జగన్ 1.0లో ఓటమిని ఒప్పుకోలేదు. అదే జగన్ 2.0లో ఓటమికి గల కారణాలు వెతికి ఆ ఓటమిని ఒప్పుకున్నారు. నెక్స్ట్ పాయింట్, జగన్ 1.0లో కోటరీకి వాల్యూ ఇచ్చారు. అదే జగన్ 2.0లో కార్యకర్తలకి వాల్యూ ఇస్తా అని అంటున్నారు. అయితే జగన్ 1.0లో కోటరీకి వాల్యూ ఇచ్చారు, ఎవరు ఎన్ని చెప్పినా పట్టించుకోలేదు. జగన్ 2.0లో పాత కోటరీకి స్వస్తి పలకాలి అని అనుకుంటున్నారు. అలాగే జగన్ 1.0లో సింగిల్ అన్నారు, కానీ జగన్ 2.0లో మింగిల్ అంటున్నారు. జగన్ 1.0లో నో అట్రాక్షన్ ఓన్లీ రిపల్షన్ అన్నారు. మరి జగన్ 2.0లో ఓన్లీ అట్రాక్షన్ నో రిపల్షన్ అంటున్నారు. ఆరో పాయింట్, జగన్ 1.0లో నో సీనియర్స్ అన్నారు. మరి జగన్ 2.0లో ఓన్లీ సీనియర్స్ అంటున్నారు. మరి ఏడవ పాయింట్, జగన్ 1.0లో అంతా నేనే అన్నారు. జగన్ 2.0లో అంతా మీరే అంటున్నారు. మరి అంతా మీరే అనే పదంలో ఎవరు ఉన్నారు అనేది ఎవరికీ తెలియని విషయం. అయితే ఎనిమిదో పాయింట్, జగన్ 1.0లో పరదాల మాటను తిరిగారు. జగన్ 2.0లో ఆపరేషన్ ఆకర్షలో భాగంగా కాంగ్రెస్ నేతల చుట్టూ తిరుగుతున్నారు. నెక్స్ట్ తొమ్మిదో పాయింట్, జగన్ 1.0లో ఆయన్ని ప్రశ్నించిన వారిపై శారీరక దాడులు జరిగేవి. అట్లాగే జగన్ 2.0లో ట్రెండ్ మార్చారు. ప్రశ్నించిన వారిని మానసికంగా హింసించడానికి చూస్తున్నారు. జగన్ 1.0లో ఎదిరించిన వారిని రాజకీయంగా దెబ్బ కొట్టడానికి చూసేవాళ్ళు. జగన్ 2.0లో ఎదిరించిన వారిని వ్యక్తిగతంగా దెబ్బతీయడానికి ట్రై చేస్తున్నారు.
నెక్స్ట్, జగన్ 1.0లో రాష్ట్రంలో ఏం జరిగినా ఒక్క ప్రెస్ మీట్ కూడా పెట్టిన దాఖలాలు లేవు. అలా జగన్ 2.0లో తనకు అనుకూలమైన ఛానల్స్ను పిలిచి మరీ ప్రెస్ మీట్స్ పెడుతున్నారు. 12వ పాయింట్, జగన్ 1.0లో తనలో తాను మాట్లాడుకునేవాళ్ళు. జగన్ 2.0లో అవతలి వారితో మాట్లాడటానికి వస్తున్నారు. 13వ పాయింట్, జగన్ 1.0లో అమ్మ లేదు, చెల్లి లేదు, అక్క లేదు, తంబి లేదు, ఎవ్వరూ లేరు, ఏక్ నిరంజన్. అదే జగన్ 2.0లో జగమంత కుటుంబం నాది అంటూ అందరినీ పలకరిస్తూ పెద్దన్న పాత్ర పోషిస్తున్నారు. 14వ పాయింట్, జగన్ 1.0లో ఏ సభలో అయినా పవన్ కళ్యాణ్ పేరు చెప్పకుండా సభ ముగించేవారు కాదు. కానీ జగన్ 2.0లో ఒక్కసారి కూడా పవన్ కళ్యాణ్ పేరు ఉచ్చరించది లేదు. 15వ పాయింట్, జగన్ 1.0లో డెడ్ బాడీస్ డోర్ డెలివరీ చేసేవాళ్ళు. అదే జగన్ 2.0లో డోర్ టు డోర్, అదే గడప గడపకి తిరుగుదామంటున్నారు. 16వ పాయింట్, జగన్ 1.0లో అందరి మీద కేసులు పెట్టారు. మరి జగన్ 2.0లో ప్లీజ్ ప్లీజ్ నా మీద కేసు పెట్టండి, నన్ను జైల్లో పెట్టండి ప్లీజ్ అని అడుగుతున్నారు. చూశారు కదా జగన్ 1.0కి 2.0కి ఉన్న డిఫరెన్స్. ఇవి కాకుండా ఇంకా ఏమైనా ఉంటే మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో తెలియచేయండి. నన్ను కనుక ఎవరైనా తిడితే మీరు మాత్రం నాకు సపోర్ట్ ఇవ్వండి.